ప్రజలు సరైన తీర్పు ఇచ్చారంటారా?
పక్కా ఇది ప్రజా తీర్పు అండి. చూశారు కదా జనాల నాడి ఎలాగుందో ఇప్పుడు తెలిసింది జగన్మోహన్ రెడ్డికి. ఆయన అనుకుంటున్నాడు ఏదో ఫ్రీగా పథకాలు ఇచ్చేసి జనాలు దోసేద్దాం, ఆస్తులు దోసేద్దాం, వనరులు దోసేద్దాం అంటే ప్రజలు అమాయకులు కాదండి. అందరూ చదువుకున్నారు, తెలివైన వాళ్ళు అయ్యారు. ఈ మధ్యలో ఫోన్లు, వాట్సాప్లు, సోషల్ మీడియా, మీలాంటి మీడియా అన్నీ ఉన్నది. ఎక్కడికక్కడ విడనాచి చూపిస్తున్నారు. ఎవరి దగ్గర రూపాయలు లాక్కుంటున్నారు, 10 రూపాయలు ట్యాక్స్ చేసేస్తున్నారు, జనాలు తెలీదా? ఏదో పథకాలు ఇస్తున్నాడు, ఇచ్చాడు. ఈరోజు కరెంటు బిల్లు ఎంత అండి? 70 రూపాయలు పాలు ఆయిల్ ప్యాకెట్ ఈరోజు 200 పెట్టి కొనుక్కొచ్చిన కర్మ ఏంటి? కేజీ పంచదార 60 రూపాయలు ఉండి ఈరోజు 120 రూపాయలు పెట్టి కొనుక్కొచ్చిన కర్మ ఏంటి? మనకి ఇష్టం వచ్చిన రేట్లు పెంచేసి ఆర్థిక మూలాలను దెబ్బతీసేసి ఈ రకంగా తయారు చేయబడి ప్రజలు బుద్ధి చెప్పారు. ఇదంతా ప్రజా తీర్పు, ఇందులో పెద్దగా ఆలోచింపజేసిందే లేదు. పవన్ కళ్యాణ్ గారి పోరాటం ప్రతిరోజు పదే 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 పోరాటం చేస్తూ జనాల్లో ఉంటూ చెప్తూనే వచ్చాడు. ఇది అవినీతి ప్రభుత్వం, దోచుకుంటున్నాడు, జాగ్రత్తగా ఉండండి, మీకు తెలియట్లేదు, ముందు నుంచి ఇచ్చి వెనక నుంచి లాక్కుంటున్నాడు, ఇప్పటికైనా మీరు ఆలోచింపచేయండి, ఆలోచింపజేయండి అని చెప్తే ప్రజలు ఒక్కసారి ఆలోచింపచేసి ఈరోజు బంగాళాఖాతంలో కలిపేశారు జగన్మోహన్ రెడ్డిని, వైఎస్ఆర్సీపీ పార్టీని.
ఈ కూటమికి వెన్నుదన్నుగా pawan kalyan ఉండటం వల్ల అక్కడ ఎన్డీఏలో కానీ లేకపోతే అక్కడ కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ రెండు గవర్నమెంట్లు ఫామ్ అయ్యాయి అంటారా?
100% ఈరోజు చెప్తున్నాం కదా, పవన్ కళ్యాణ్ గారు అయితే పక్కా కీరోలు పోషించారు. కింగ్ మేకర్ ఈరోజు చెప్పాలంటే ఇటు టీడీపీని కానీ అటు ఎన్డీఏ మన బీజేపీ ప్రభుత్వాన్ని కానీ మూడు కలిపి ఈరోజు దాటి మీద తీసుకొచ్చి ఈ ఒక పొత్తుగా ఒక కూటమిగా ఏర్పరిచి ఈరోజు మనం ఇంత భారీ మెజార్టీతో గెలుపుకి కారణం పవన్ కళ్యాణ్ గారు. 100% దాన్ని మేము డంకాబద్ధంగా కాలు ఎగరేసుకొని చెప్తున్నాం. పవన్ కళ్యాణ్ గారే ఈ ప్రపంచాన్ని సృష్టించారు. పవన్ కళ్యాణ్ గారు లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని అంత ఈజీగా ఓడించే ఇది లేకపోను. ఆయన ఎక్కడికెక్కడే ధైర్యంగా పోరాటం చేస్తూ దేనికి భయపడకుండా సంపడానికి ట్రై చేసినా కూడా జనాల్లో పోతూ పోరాడుతూ అఘోరాత్రులు ఎక్కడెక్కడ మీటింగులు పెడుతూ క్యాంపెయిన్లు చేస్తూ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అవినీతిని ప్రతిరోజు గొంతు చించుకొని నిలదీపెట్టుకే ఆయన వెనకాల మాలాంటి వాళ్ళందరూ కూడా పోరాటాలు చేయబెట్టుకే ఈరోజు మనం ఇంత భారీ మెజార్టీతో ఈరోజు కూటమి సాధించింది.
ఒకానొక సందర్భంలో పవన్ కళ్యాణ్ని ఏమార్చడానికి ప్రయత్నాలు చేశారు.
చాలా
ఒకానొక సందర్భంలో పవన్ కళ్యాణ్ పైన అటాక్ చేయడానికి కూడా సిద్ధమయ్యారు.
చాలా చాలా చేశారు సార్.
అయితే దీన్ని ఏ విధంగా చూసుకోవచ్చు అంటారు?
ఇలాంటి మనిషి ఉండకూడదు, అంతమొందించడానికి కూడా ట్రై చేశారు. మేము చెప్తున్నాం కదా, ఎరగబడిపోయారు, రాలిపోయారు. జగన్మోహన్ రెడ్డి అతను వెంట్రుకు పీకలాడు, ఇలా బొచ్చు మొత్తం పీకేశారు. ఆవిడెవరో రోజా అంటది, వయసులో మాట్లాడుతుంది, ఇంకోటి మాట్లాడుతుంది, బరి తెగించేశారండి. ఈ రోజులు ప్రజలు ఈ యొక్క అభివృద్ధి నోచుకోకపోవడం ఒక ఎత్తు అయితే అండి, ఇలా వేసే ఇలా భాష, ఇలా తీరు, ఇలా యాసాలు వాళ్ళు చూసి చూసి ఇసుకుపోయారు. వీళ్ళు ఎక్కడికి వెళ్తే బూతులు, అయ్యో మా పిల్లలు చెడిపోతారే, కాలేజీలకు వెళ్ళి చదువుకున్న పిల్లలు కూడా చెడిపోతారే, ఇలాంటి లాంగ్వేజ్ ఉన్న మంత్రులు ఏంటి చూశారు కదా. ఈరోజు ఉత్తరాంధ్రలో కానీ అక్కడ కానీ ఒక్క మినిస్టర్ గెలిచేట ఎక్కడ ఉందండి, తుడుచుకుపోయారు. వీళ్ళ దొంగ అవినీతి భాగోతాన్ని ప్రజలు గుర్తించి గుర్తు చేసుకొని ఓటేసే ముందు ఒకే ఒక గుద్దు గుద్దారు, నువ్వు ఇక్కడ ఉండకూడదు, నువ్వు ఉండవలసింది ఈ యొక్క రాష్ట్రంలో కాదు అని చెప్పి తరిమేశారు. తరం పెట్టికే చెప్తాం కదా, ప్రజలు మహా గొప్ప తీర్పు తెలివిగా ఆలోచించి ఈరోజు మా కూటమిని గెలిపించారు. గెలిపించినట్టుగా చెప్తాం కదా, వాళ్ళకి మంచి సంక్షేమం.
ఈరోజు రైతులకు కానీ, విద్యార్థులకు కానీ, ఆడపిల్లలకు కానీ అందరికీ కూడా మేము ఒక మంచి పరిపాలన అందించి శబాస్ అనిపించుకునేట్టు ఈ కూటమి ముందుకు వెళ్ళబోతుంది. pawan kalyan గారు ఇప్పటికే చెప్పారు, విద్య, వైద్యం, ఆరోగ్యం అన్నీ కూడా బాగా ముందుకు తీసుకెళ్ళాలి, మంచి ఉపాధిని ఇవ్వాలి, విద్యార్థులకి చదువుకున్న వాళ్ళకి ఎక్కడికక్కడికే ఉద్యోగాలు వచ్చేటట్టు ట్రై చేయాలి అని చెప్పి ఆల్రెడీ pawan kalyan గారు ఇందాక ఊరినే మా మంగళగిరి ఆఫీసులో కూడా చెప్పడం జరిగింది. ఆ దిశగా మా ప్రభుత్వం ఉంటుంది, బాగుంటుంది కూడా. ఇప్పటికైనా ఈ ఆంధ్ర రాష్ట్రం మంచి రోజు వచ్చాయని ప్రజలు అనుకుంటున్నారు, మేము కూడా అనుకుంటున్నాం.
మీరు బిల్ గేట్స్తో ఫోటో దిగారా? బిల్ గేట్ మీతో ఫోటో దిగారా?
అవన్నీ కామెడీ చూశారు కదా, అయ్యే దోలు తీరిపోయింది. వాళ్ళకి అనకూడదు, బూతులు వచ్చేస్తారు మనకు వాళ్ళగా. ఆ ఎక్స్ట్రాలన్నీ చేశారు, ఎక్స్ట్రాలు అనేది కూర్చోబెట్టేశారు జనాలు. Over acting, over acting, why not 170 ఎవడేస్తాడు, why not 170. పాపం
నేను అడిగిన వచ్చిన మీరు చెప్పిన ఆన్సర్, మీరు బిల్ గేట్స్తో ఫోటో దిగారా, బిల్ గేట్స్ మీతో దిగారా?
బిల్ గేట్స్తో మా దిగిన, మేము బుల్లెట్ దిగిన, pawan kalyan దిగే మొగోడు ఇంకా ఎవడైనా ఈ ప్రపంచంలో పవన్ కళ్యాణ్తో దిగాలని కోరుకుంటారు. అలాంటి గొప్ప వ్యక్తి పవన్ కళ్యాణ్తో.
అంటే ఒకానొక సందర్భంలో pawan kalyan నాతో ఫోటో దిగాడని అన్నారు, కొంతమంది విమర్శించారు.
అలా అంటారు.
దీన్ని ఏ విధంగా చూసుకోవచ్చు?
అదే మనం ఓడిపోయి వెన్నులో వణుకు పుట్టిన వాళ్ళు ఇప్పుడు మనం గెలకూడదు సార్, వదిలేయడమే, జాలిపడి క్షమించి వదిలేయాలి. మనం అలా కక్ష సాధించే రాజకీయాలు చేసేవాళ్ళు జనసేన పార్టీ అయితే కాదు. మీరు చూసారు, వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో రాగానే మాలాంటి వాళ్ళ మీద కేసులు పెట్టి, ఆర్థిక మూలాల మీద దెబ్బలు తీసి, భయపెట్టి, వ్యాపారాలు లేకుండా చేసి, రకరకాల భయభ్రాంతులు చేశారు, దాడులు చేశారు ఇంటి మీద, అన్నింటికి ఎదిరించున్నాం. అలాంటి కక్ష సాధింపు రాజకీయాలు మేము చెయ్యం. pawan kalyan గారు ఒకటే, సంక్షేమం మీద దృష్టి పెడతాం, ఆంధ్ర రాష్ట్రం మీద దృష్టి పెడతాం. ఆంధ్ర రాష్ట్రం బాగుంటే ఈ దేశం బాగుంటుంది, సస్యశ్యామలంగా ఉండాలని కోరుకునే వ్యక్తి pawan kalyan గారు. ఎటువంటి పదవి లేకుండా, ఎటువంటి అధికారం లేకుండా 30 కోట్ల రూపాయలు గాలికి వదిలేసిన రైతులకు ఇచ్చి వాళ్ళ కన్నీటిని తుడిచిన వ్యక్తి pawan kalyan గారు. అలాంటి వ్యక్తి వెనకాల మేమందరం నడవడం కూడా మాకు ఎంతో గొప్పగా ఆనందంగా ఫీల్ అవుతున్నాం ఈరోజు. అందుకే మా ఎన్నైతే 21 సీట్లు, 2 ఎంపీలు మేము ఎన్ని పోటీ చేస్తే అన్ని 100% గెలిపించారంటే ప్రజలు ఎంత ఇసుకుపోయినారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద. ఇప్పటికైనా అందరూ ప్రజలు ఆలోచించుకున్నారు, దానికి తగ్గట్టు చూపించారు.
pawan kalyan మీద కోట్లాది రూపాయల బెట్టింగ్లు కూడా జరిగాయి. pawan kalyan ఓడిపోతాడని కొంతమంది, pawan kalyan గెలుస్తారని కొంతమంది, కనీసం అసెంబ్లీ గేట్ కూడా తాకలేడని కొంతమంది. దీన్ని ఏ విధంగా చూసుకోవచ్చు?
చెప్పాను కదా, గేటు తాగలన్నారు, ఈరోజు గేటు తన్నుకొని స్టేజ్కి వచ్చారు pawan kalyan గారు. వీళ్ళు గేట్ లోపల రావాలంటే పర్మిషన్ అడుక్కొచ్చి స్టేజ్కి తీసుకొచ్చారు pawan kalyan గారు. pawan kalyan గారు మామూలు వ్యక్తి కాదు, ఆయన ఒక శక్తి. ఆయన గెలికారు. జగన్మోహన్ రెడ్డి కరువుతో తలగోక్కున్నాడు, దెబ్బతినేసాడు. ఇవాళ మామూలుగా కాదు. pawan kalyan గారి భార్యల కోసం మాట్లాడి ఈ రకరకాలుగా ఏ పిచ్చి పిచ్చి వాగులు వాడి విమర్శించి ఆయన ఏదో మానసికంగా దెబ్బ కొడదాం అనుకోండి, ఈరోజు మానసికంగా నాలుగు గోళ్ళ మధ్య ఉండిపోయి స్టేజ్ జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చింది.
ఒకానొక సందర్భంలో వారాహిని వైజాగ్ కూడా రానివ్వం, రోడ్ల మీద తిరగనివ్వమన్నారు. దీన్ని ఏ విధంగా చూసుకోవచ్చు?
అదే వారాహి టైర్ల కింద నుంచి అందరినీ తొక్కుకొని మడతెట్టేసి ఈరోజు ప్రపంచంలోని మెజార్టీతో ఉన్నాం. రాష్ట్ర రాజకీయాలు, దేశ రాజకీయాలు శాసించే స్టేజ్లో ఇవాళ pawan kalyan గారు ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి అనుభవం అని, pawan kalyan గారి పవనం అని, మోడీ గారి యొక్క ఆయన ఆశీస్సులు అని అన్ని రకంగా ఈ కూటమి ముందుకు దూసుకుపోయింది.
అంటే కొంతమంది చాలా తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు, పవన్ కళ్యాణ్ని పక్కన పెట్టేస్తారు, ప్యాకేజ్ స్టార్ అనేసి కూడా ఈ మధ్యకాలంలో కూడా వ్యాఖ్యానించిన పరిస్థితి.
ఎవరు పెట్ట చంద్రబాబు నాయుడు గారు కూడా తెలిసింది, పవన్ కళ్యాణ్ గారు వ్యక్తి ఒక దోస్తి, ఒక మిత్రుడు నా పక్కన ఉంటే ఈ రాష్ట్రంలో ఏదైనా చేయగలం, ప్రజలకు మంచి చేయగలం, ఇన్నాళ్ళ కాదు ఇప్పటికైనా మారాలని చెప్పేసి టీడీపీ జనసేన ఒక మంచి సంకేతంతో మంచి హెల్దీ స్నేహంతో ముందుకెళ్తుంది. అలాగా పెట్టే వ్యక్తి అయితే చంద్రబాబు నాయుడు కాదని మేము అనుకుంటున్నాం. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు ఈ యొక్క కూటమి అద్భుతంగా జరుగుతుంది ముందుకి.
పవన్ కళ్యాణ్ని అతి దగ్గర నుంచి చూసినటువంటి ఏకైక వ్యక్తి మీరు. ఎందుకంటే ఆయనతో మీరు చాలా వరకు కూడా ప్రయాణం చేశారు. 2019 ఎన్నికల్లో విజయనగరం సంబంధించి ఎంపీ అభ్యర్థి కూడా పోటీ చేశారు. అయితే పవన్ కళ్యాణ్ మనస్తత్వం మీకు తెలుసు. pithapuram చరిస్మా ఏ విధంగా మారిపోతుంది అంటారు?
చెప్తున్నా కదండి, గొప్ప వ్యక్తి, ఎటువంటి ఆశ లేని వ్యక్తి అయినా, ఎటువంటి ఆడంబరాలు పోని వ్యక్తి, సంపాదించుకుంటే 10 రూపాయలు పెట్టుకుంటే అలాంటి pithapuram ప్రజలు ఆయనకి పట్టం కలిపి ఇంత మెజార్టీతో దగ్గరుండి ఇంటి ఓన ప్రతి ఒక్కరు గెలిపిస్తే అలాంటి pithapuram ఎంత బాగా తయారు చేస్తారో మాకు తెలుసు. ఆయన చెప్పరు, చేసి చూపిస్తారు. pithapuram వైభోగం ఆయన రంగరంగ వైభవం మారిపోయినట్టు, pithapuram రూపురేఖలు మారిపోయినట్టు మీరు రాసి పెట్టుకోండి. ఆయన దాని ప్రత్యేక దృష్టి పెడతారు. అలాగే రాష్ట్రం మొత్తం మీద దృష్టి పెడతారు. పవన్ కళ్యాణ్ గారు ఏదో ఒక్కరే బాగుండాలి, మిగతా అందరూ రాష్ట్ర ప్రజలు అందరూ బాగుండాలి, సంక్షేమాలు ఉండాలి, పచ్చదనంతో సస్యశ్యామలు ఉండాలని కోరుకునే వ్యక్తి, మంచి గొప్ప మనసున్న ఒక గొప్ప దేవుళ్ళ లాంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అలాంటి వ్యక్తిని ఈరోజు నాలుగు ప్రజలు గుర్తు.